పొట్ట తగ్గించే సులువైన టెక్నిక్. అధిక బరువు ఉన్నవారికి కలిగే అసౌకర్యాలలో ముందుగా తన్నుకొచ్చిన పొట్ట కూడా ఒకటి. అయితే దీన్ని తగ్గించుకోవడం కోసం అనేక మంది తమకు తెలిసిన పద్ధతులను పాటిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో మేం చెప్పే ఈ చిట్కాను పాటిస్తే సరి, కొద్ది రోజుల్లోనే మీ పొట్టను సులభంగా తగ్గించుకోవచ్చు. కావలసిన పదార్థాలు: ulvalu 50 గ్రాములు, నీరు అర లీటరు, అల్లం 1 గ్రాము, జీలకర్ర పొడి 1 గ్రాము, సైంధవ లవణం 2 గ్రాములు, మిరియాల పొడి 1 గ్రాము. తయారు చేసే విధానం: ముందుగా ఉలవలను గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అర లీటరు నీటిలో అల్లము, జీలకర్ర పొడి, సైంధవ లవణం, మిరియాల పొడి వేసి మరిగేంత వరకు కాచాలి. తరువాత ఒక చిన్న గ్లాసులో ఉలవ పిండి వేసి చల్లనీళ్లతో కలుపుకోవాలి. దాన్ని నీళ్లల్లో కలుపుతూ గడ్డకట్టకుండా గరిటెతో తిప్పుతూ జావలాగా తయారు చేసుకోవాలి. దీన్ని ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు తాగాలి. దీనివల్ల పొట్ట తగ్గుతుంది. సాగిన పొట్ట కూడా దగ్గరకు వస్తుంది. ఇలా వారం రోజుల పాటు ఆపకుండా చేస్తే అనూహ్యమైన మార్పును మీరే గమనిస్తారు. మరి ఈ చిట్కాను పాటించి మీ పొట్టను తగ్గించుకుంటారు కదూ.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.